ఛత్తీస్గఢ్లోని అబూజ్మడ్ అడవుల్లో భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఘటన వెనుక భద్రతా బలగాలు ముందస్తు సమాచారంతో పక్కా వ్యూహంతో దాడికి ప్లాన్ చేసినట్లుగా తెలుస్తోంది. మావోయిస్టు కీలక నేతలు సమావేశం అవుతున్నారన్న సమాచారం అందడంతో దాదాపు 1000 మంది జవాన్లతో 2 రోజుల ఆపరేషన్ చేపట్టినట్లు సమాచారం. అడవుల్లో జరిగిన అతిపెద్ద ఎన్కౌంటర్లో 31 మంది మావోయిస్టులు మృతి చెందారు. ఇప్పటివరకు 16 మృతదేహాలకు పోస్టుమార్టం ముగిసింది. అయితే వీరిలో మావోయిస్టు పార్టీ కీలక నేతలు పలువురు ఉన్నట్లుగా భావిస్తున్నారు. ఇప్పటి వరకు 16 మంది మృతదేహాలను గుర్తించినట్లు బస్తర్ ఐజీ సుందర్రాజు వెల్లడించారు. మృతుల్లో Dandakaranya special zonal committee incharge Neeti, డీవీసీఎంలు సురేష్ సలాం, మీనా మడకం, అర్జున్, సుందర్, బూధ్రామ్, సుక్కు, ఫులో, బసంతి, జమీలా, ఏసీఎంలు సోహాన్, సుక్లు, జమ్లీ ఉన్నట్లు గుర్తించామన్నారు. వీరిపై 1.30 కోట్లు రివార్డులు ఉన్నట్లు తెలిపారు. ఘటనా స్థలం నుంచి LMG 1, AK-47లు 4, LSRలు 6, ఇన్సెల్స్లు 3, 303 రైఫిల్స్, 2 రైఫిల్స్, నాటు తుపాకీలు, ఆటోమేటిక్ గన్స్ స్వాధీనం చేసుకున్నట్లు ఐజీ వెల్లడించారు. మరో 15 మంది మృతదేహాలను గుర్తించాల్సి ఉందన్నారు. ఎన్కౌంటర్లో మొత్తం 31 మంది మావోయిస్టులు చనిపోగా వారిలో 18 మంది పురుషులు, 13 మంది మహిళలు ఉన్నారన్నారు.